వీడియో గురించి చెప్పాలండి, ఏం చెప్పాలంటే నేను మొన్న పరోటా తెచ్చుకుందామన్నా మా ఆవిడ ఇంట్లో దోశ అంది. నిన్న పరోటా తెచ్చుకుందామన్నా మా అమ్మాయి ఇడ్లీ తిందామన్నా నాకు ఆరోగ్యం బాగలేదంది. ఇవాళ అయితే ఉదయాన్నే నిద్రలేసాను. నేను జనరల్గా అయితే నిద్ర ఏడున్నరకు లేస్తాను, నాకు ఉదయాన్నే పెద్దగా హుషారు ఉండదు. లేచి నేను ఏడున్నర కల్లా వెళ్తే జిలాని దగ్గర జనరల్గా ఎప్పుడు కూడా ఏడున్నర కల్లా టిఫిన్ రెడీ అయ్యింది మా ఊర్లో జిలాని దగ్గర. ఆడకపోతే ఈరోజు పరోటా మాస్టర్ రాలేదు, పరోటా మాస్టర్ ఆటో లేట్ అవుతున్నారు. కిచిడి కిచిడి రెడీగా ఉందన్నారు, కిచిడి తెచ్చుకున్నాం. వీళ్ళు కిచిడి చూడండి అండి, అసలు ఎన్ని రకాలుగా కిచిడి అయినా కూడా జట్ట చూడు, టమాటా శార్వా, కిచిడి, పెరుగు చట్నీ, గోంగూర ఇన్ని ఇస్తాడు. మా ఊరు ఉల్లిపాయలు నిమ్మకాయలు చూసారా, కిచిడి అయినా కానీ ఇన్ని రకాల ఐటమ్స్ ఇచ్చాడు.
ఉల్లిపాయ, నిమ్మకాయ,
బిర్యానీలు కూడా ఇట్లా ఈ రోజుల్లో మా ఊర్లో జిలానీ ప్రత్యేకత ఇదండి. అతని గొప్పతనం ఏంటంటే పిల్లలు పోయి ఒక రొట్టి పార్సల్ కట్టమని కడతారు, మిగతా వాటిలో అయితే కసురుకుంటారు. మినిమం యాభై రూపాయలు టిఫిన్ తింటే వంద రూపాయలు టు యాభై రూపాయలు టిఫిన్ పార్సల్ అంటే సమాధానం ఒక రకంగా వస్తుంది. అక్కడ ఈ జిలాని దగ్గర వచ్చేసి రెండు రొట్టి కట్టమన్నా ఒక రొట్టి కట్టమన్నా కూడా విసుగు లేకుండా ఓపికగా కడతాడు. అలాంటి మంచి మనిషి అతను. అందుకని మేము ఇక్కడ తెచ్చుకుంటాం. చాలా సంవత్సరాల నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ సెంటర్లో ఉంటాడు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇక్కడ టిఫిన్ అయితే మటుకు. మూడు రోజుల నుంచి నేను పొరాట తినాలైతే అనుకుంటున్నాను కదండి, చెప్పాను కదా. ఈరోజు అయితే ఉదయాన్నే వెళ్ళాను. ఉదయాన్నే మామూలు జనరల్గా నేను ఎనిమిది గంటలకు వెళ్ళేవాడిని. ఈరోజు నేను ఏడున్నరకి వెళ్ళాను. ఎట్ట కూరగాయలు తీసుకుని పొద్దున్నే తెద్దామని. జనరల్ జిలాని దగ్గర ఏడు గంటలకు రెడీ అయ్యిద్ది. కానీ ఈరోజు ఏంటంటే మన అదృష్టం, నేను పొరాట తినాలనుకుంటే ఆ పొరాటా మాస్టర్ రాలేదు. అంటే పిండి కలిపి పెట్టారు కానీ మాస్టర్ రాలేదు కొట్టడానికి. కిచిడి ఉంది తీసుకుపోమన్నారు. ఈ కిచిడిలోకి ఉదయాన్నే పోవటం వల్ల చూడండి, పెరుగు చట్నీ, టమాటా శార్వా, మనకు కావాలంటే చికెన్ మసాలా వేస్తారు, ఒక ముక్క చికెన్ కూడా వేస్తారు. మేము తినం, ఈ మధ్య తినడం లేదు కాబట్టి అది వద్దని చెప్పాను. ఓన్లీ టమాటా శార్వా కట్టించుకొని వచ్చాను. ఒక నిమ్మకాయ, గోంగూర చట్నీ, ఉల్లిపాయలు, పెరుగు చట్నీ, ఇన్ని రకాలు ఇచ్చారు చూడండి.
ఉల్లిపాయలు.
మనకి బిర్యానీలు కూడా ఇన్ని రకాలు ఇవ్వట్లేదు సరిగ్గా. పెరుగు చట్నీ కూడా సరిపడా కట్టారు, గోంగూర బాగానే కట్టారు. ఈ జిలాని దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే అతను ఆదాయం తక్కువ చేసుకొని ఎక్కువ ఇవన్నీ వేస్తుంటారు అనమాట.
ఎనిమిది గంటలకు పోతే గోంగూర పెరుగు కట్టరు కదా.
కొంచెం లేటుగా పోతే ఉండదు కానీ ఉదయాన్నే పోయిన వాళ్ళకి మటుకు ఎన్ని సౌకర్యాలు దొరుకుతాయి. సాయంత్రం పూట బజ్జీ, బోండా ఇవి కూడా ఫేమస్. అతను దాదాపు నాకు తెలిసి ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు తెలుసు అతను హోటల్ అదే సెంటర్లో. సాయంత్రం పూట కూడా ఈగలు ముసిరినట్టు ముసురుతారు జిలాని జిలాని అని. ఎంతమంది ఎంత కలెక్షన్ ఉన్నా కానీ ఓపికగా సమాధానం ఇస్తున్నా ఇస్తున్నా చెబుతారు. ఇప్పుడు కూడా అతని దగ్గర ఉన్న గొప్పతనం అది. మిగతా హోటల్ అయితే కొంచెం కసురుకుంటారు, కొంచెం జనాలు ఎక్కువ మంది ఉంటే. కానీ అతని దగ్గర ఆ ఓర్పు, సహనం, వినయమే అతన్ని ముందుకు నడిపిస్తుంది. చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఒక కిచిడి తెచ్చుకుంటే ఇంటికి పార్సల్ తెచ్చుకుంటే ఇద్దరు తినచ్చు. యాభై రూపాయల కిచిడి అయితే జనరల్గా నలభై రూపాయలు తీసుకుంటారు అక్కడ తినే వాళ్ళకి. హాఫ్ కిచిడి అయితే ముప్పై రూపాయలు తీసుకుంటారు. పొరాటా అందరి దగ్గర మూడు రొట్టి నలభై రూపాయలు అయితే యాభై రూపాయలు అయితే జిలాని దగ్గర మటుకు మూడు రొట్టి నలభై రూపాయలు. టమోటా షేర్వా, చికెన్ షేర్వా, మసాలా మూడు రకాలు కడతారు. మొత్తాన్ని సూపర్గా ఉంటుందండి. ఇది మా ఊరు జిలాని హోటల్ ప్రత్యేకత.